నువ్వు ఊరికి ఆయన కోసం భయపడతావు.
సైడ్ పట్టు.
కొంచెం వెనక్కి రండి.
ఈరోజు ఎన్టీఆర్ బర్త్డే అర్చన చేసేయండి sir. Junior birthday, junior N T R birthday.
నమస్కారం చేసుకోండి. గోత్రము పేరు మనసులో చెప్పుకోండి. అందరూ ఓం నమః శితికంఠాయ నమః, శివప్రియాయ నమః, ఉగ్రాయ నమః, త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సంపూర్ణమస్తు, ఆయుష్యమస్తు, ఆరోగ్యమస్తు.
బా ఎన్టీఆర్ దగ్గర చంద్రబాబు నాయుడు
జై ఎన్టీఆర్, జై N T R, happy wish birthday N T R.
Happy birthday
Happy birthday N T R, happy birthday N T R, happy birthday N T R.
అది అట్లా తినాలి కేక్.
పట్టి అయ్యో పెట్టు, ఆపకు పెట్టు, వాళ్ళకి అట్లా పెట్టు.
జై ఎన్టీఆర్.
అర్రా రేయ్ పంతినిగా అట్లే రేయ్ అబ్బే అర్రా ఏమైంది మూంగోడా? హ్యాపీ బర్త్డే చెప్పరా రేయ్.
Happy birthday N T R. Happy birthday.
అన్నదానం చేయ- అవి అవి కూడా ఎక్కువ ప్లేట్లు లేకపోతే.
జూనియర్ ఎన్టీఆర్ బర్త్డే అమ్మా.
జూనియర్ ఎన్టీఆర్ బర్త్డే అమ్మా ఈరోజు. జూనియర్ ఎన్టీఆర్ బర్త్డే అమ్మా ఈరోజు. పెట్టు పెట్టి పెట్టి ఎన్టీఆర్ బర్త్డే ఈరోజు. జూనియర్ ఎన్టీఆర్ బర్త్డే అమ్మా. ఎన్టీఆర్ బర్త్డే రోజు. ఎన్టీఆర్ బర్త్డే అమ్మా ఈరోజు. ఎన్టీఆర్ బర్త్డే, జూనియర్ ఎన్టీఆర్ బర్త్డే రోజు.
N T R junior N T R birthday, N T R birthday మా ఈరోజు ఎన్టీఆర్ బర్త్డే.
ఈరోజు పలమనేరులో ఎన్టీఆర్ పుట్టినరోజు సందర్భంగా, పలమనేరు గంగమ్మ జాతర సందర్భంగా ప్రతి ఒక్కరికి, అభిమానులకి, భక్తులకి ఈ జాతర సందర్భంగా నందమూరి ఎన్టీఆర్ పుట్టినరోజు రావంగా మేము అన్నదానము అర్చన చేయించ జరిగింది. ఇక్కడ ప్రతి ఒక్క అభిమానులు రావాల. గంగమ్మ జాతర ప్రతి ఒక్కరికి అతి వైభవంగా పలమనేరులో గంగమ్మ జాతర జరుగుతూ ఉంది. కేక్ కటింగ్ జరిగింది. ప్రతి ఒక్క అభిమానులకి, ప్రతి ఒక్క భక్తాదులకి గంగమ్మ జాతర పలమనేరు శుభాకాంక్షలు. ఈరోజు పలమనేరులో ఎన్టీఆర్ పుట్టినరోజు అసోసియేషన్ తరపున అన్నదాన కార్యక్రమం జరిగింది, జరుగుతుంది. ఈస్మిగుళ్ళో అర్చన ఎన్టీఆర్ గారి మీద అర్చన చేయించుకుని వచ్చింది. నూట ఒక్క టెంకాయ కొట్టినాము, కేక్ కట్ చేసినాము, అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. మాకేమిరా సంతోషం అంటే పలమనేరులో ఈరోజు గంగమ్మ జాతర ఒక పక్క సంతోషంగా ఉంది, ఎన్టీఆర్ బర్త్డే ఒక పక్క జరుగుతూ ఉంది, సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరికి పలమనేరులో జనాలు, ప్రజలు అందరికీ, భక్తాదులకి గంగమ్మ జాతర సందర్భంగా, ఎన్టీఆర్ బర్త్డే సందర్భంగా అసోసియేషన్ తరఫున మేము కేక్ కట్ చేయబడింది, అన్నదానం జరిగి జరగబడింది. ఒక్కసారి టెంపర్ సినిమాతో మొదలు పెట్టినాడు, ఇప్పుడు దాకా ఆశ అవార్డు దాకా పోయి వచ్చినాడు. నెక్స్ట్ వచ్చే సినిమా దేవరా ఖచ్చితంగా కన్ఫామ్గా ఆశ అవార్డు తీసుకునే వస్తాడని అందరికీ అభిమానులు, ప్రతి ఒక్క ఎన్టీఆర్ అభిమానులకి చెబుతున్న. ఒక్కసారి టెంపర్తో హిట్టు కొట్టినాడు, తర్వాత ఆక్సాయవాడు కొట్టుకోవచ్చాడు, మళ్ళా దేవరా సినిమాతో ఆక్సాయవాడు కొట్టుకునే వస్తాడు. మా ఎన్టీఆర్కి మేము ప్రతి ఒక్క పుట్టినరోజుకి అన్నదానము, వికల వికలాంగులు గుళ్ళు కాడ ఉండే వాళ్ళకి అన్నదానము, వికలాంగులకి బుక్కులు అవి ఇవి తీస్తాను. ప్రతి ఒక్క ఎన్టీఆర్ అభిమానులకి మేము చెప్పేది, మీ వల్ల అయిన సహాయం బుక్కులు, అన్నదానము ఏదో ఒకటి చేయండి, పనికిరాంది ఏది చేయకుండా ఎన్టీఆర్ అభిమానులు ప్రతి ఒక్కరికి మరీ మరీ కోరుకుంటా ఉన్నా. పలమనేరు గంగమ్మ జాతర సందర్భంగా చాలా సంతోషంగా ఉంది మాకి. జై ఎన్టీఆర్.
ఎట్లా
అందరికీ నమస్కారం. ఈరోజు నందమూరి తారక రామారావు గారి జూనియర్ ఎన్టీఆర్ గారి జన్మదినం సందర్భంగా నలభై ఒకటవ జన్మదినం సందర్భంగా పలమనేరు పట్టణంలో జూనియర్ ఎన్టీఆర్ సేవా అసోసియేషన్ ఆధ్వర్యంలో నందమూరి అభిమానుల సమక్షంలో ఈరోజు శివాలయంలో ఆయన పేరు మీద అర్చన చేసి, అదేవిధంగా కొబ్బరికాయలు నూట ఒక్క కొబ్బరికాయలు స్వామివారికి సమర్పించి, అదేవిధంగా పలమనేరు పట్టణంలో నందమూరి అభిమానులకు పుర ప్రజలకు అందరికీ కూడా కేక్ కట్ చేసి అన్నదాన సందర్భంగా అన్నదానం చేయడం జరిగింది.
చేతిస్తాను.
అదేవిధంగా ఈరోజు మాకు చాలా సంతోషకరం ఏమంటే గంగమ్మ జాతర పలమనేరులో గంగమ్మ జాతర మరియు జూనియర్ ఎన్టీఆర్ గారి జన్మదినం రెండూ ఒకే రోజు రావడం, మాకు ఒకవైపు గంగమ్మ జాతర ఆనందోత్సవం అయితే మరోవైపు నందమూరి అభిమానులకు ఆయన జన్మదినం సందర్భంగా మరింత ఉత్సాహంగా మేము చాలా సంతోషంగా ఉన్నాము. ఆయన నిండు నూరేళ్లు వర్ధిల్లాలని కోరుకుంటూ మా నందమూరి అభిమానుల ఆశీస్సులు ఎప్పుడూ ఆయనకు ఉంటాయని పలమనేరు ప్రజల తరపున కోరుకుంటూ ముందు ముందు మంచి సినిమాలు ప్రదర్శించి ఆయన అభిమానుల ఆశీస్సులు పొందాలని ఎప్పుడు కూడా మేము కోరుకుంటూ మంచి మంచి చిత్రాలు మాకు అందించాలని ఎప్పుడూ ఆయన వెంటే మేమందరం కూడా ఉంటామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై ఎన్టీఆర్.
జై ఎన్టీఆర్.